ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన, నమ్మకమైన, భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలి వైకుంఠపురం 4 లైన్ రోడ్డు నుండి జగడగుంటపాలెం వంతెనకు ఎదురుగా టిడ్కో గృహాల వైపు వెళ్లే వంతెన దిగగానే చినపరిమి వెళ్లే రూట్లో గుర్తు తెలియని వ్యక్తులు భారీగా విద్యుత్ వైర్లను కట్ చేసి చోరీ చేశారు. ఇది జరిగి 2 రోజులైంది. ఆ ప్రాంతంలో ఉండే రైతులు చెబుతున్న వివరాల ప్రకారం ఈ రోడ్డు చిన్నపరిమి, చంద్రబాబు నాయుడు కాలనీ మీదుగా చెంచుపేట వెళ్లేందుకు షార్ట్ కట్. అందుకే చాలా రద్దీగా ఉంటుంది. చీకటి పడితే ఈ ప్రాంతం అంతా చిమ్మ చీకటి. ఇదే ఆసరాగా చేసుకుని దొంగతనాలకు పాల్పడి ఉంటారని ఆ ప్రాంత రైతు సత్యనారాయణ చెప్తున్నారు. 8 విద్యుత్ స్తంభాలకు మధ్యనున్న అల్యూమినియం వైర్లు కట్ చేసి తీసుకువెళ్లారని, కేవలం 2 నెలల క్రితం ఈ వైర్లు వేశారని, ఎందుకనో మధ్యలో పని ఆగిపోయింది. ఈ విద్యుత్ స్తంభాలకు కరెంట్ కనెక్షన్ ఇవ్వలేదు. దీంతో ఈ వైర్లపై కన్నేసిన దొంగలు ఈ చోరీ చేసినట్లు సత్యనారాయణ చెబుతున్నాడు. ఈ వంతెన మీద మద్యం సేవించేవారు, గంజాయి విక్రయించేవారు ఆటోల్లో వస్తారని, ఈ ప్రాంతంలో విచ్చలవిడిగా గంజాయి తాగుతూ ఉన్నారని, వాళ్ళను ప్రశ్నిస్తే తిరగబడుతున్నారని చెప్పాడు సత్యనారాయణ. గతంలో పోలీస్ పహారా ఉండేదని, ప్రస్తుతం ఎవరూ పట్టించుకోవట్లేదని ఆరోపించాడు. పొలాల్లో ఉన్న మోటార్లు, నూతనంగా నిర్మిస్తున్న గృహాలకు సంబంధించిన ఇనుము సైతం దొంగిలించుకు వెళుతున్నారని బాధను వ్యక్తం చేశారు సత్యనారాయణ.
నా పేరు సత్యనారాయణ అండి. మొన్న రాత్రి దొంగతనం జరిగిందండి. ఇక్కడ 11 kV line Jadaguntapalem నుంచి చుండూరు వెళ్తాను 3 ఫేజ్ కరెంట్ కొత్త లైన్ వేసారండి. ఆ లైన్ వచ్చిన తర్వాత దొంగలు కాజేశారు. నిన్న సాయంత్రం గమనించామండి. వెంటనే ఏఈ గారికి ఇన్ఫార్మ్ చేసామండి. 3 ఫేజ్ లైన్ అండి, 11 kV line. అది దాదాపు ఇక్కడి నుంచి వచ్చినంత కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది. 8 స్తంభాల మధ్య మొత్తం 11 kV wire మొత్తం లేపేశారండి. కొన్ని లక్షల ఆస్తి నష్టం. ఈ విధంగా కరెంట్ పోల్సే కాజేస్తుంటే దొంగతనం జరుగుతూ ఉంటే ఇక సమీపంలో ఉండే ప్రజల పరిస్థితి ఏంటి? ఆల్రెడీ 2-3 సార్లు కూడా జేబు దొంగతనాలను రాబరీ జరిగిందండి. బల్ల మీద వెళ్ళే వాళ్ళని కూడా కొట్టి ఫోన్లను డబ్బులు లాక్కున్నారు. ఆడవాళ్ళ దగ్గర కూడా నగలు చైన్లు కాజేశారు. ఇంత దారుణంగా ఉందండి. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఆటోలో తీసుకొచ్చి గంజాయి అమ్ముతున్నారు డైరెక్ట్గా.
దాని మీద పర్యవేక్షణ అనేది కొరవడిందండి. ఇదివరకు ఏంటంటే అండి పెట్రోలింగ్ చేసేవాళ్ళు రాత్రిపూట. ఇప్పుడు అనేది ఎవరు రావట్లేదు. ఆల్రెడీ ఇంతకుముందు కూడా అండి అక్కడ మా స్నేహితుల మోటార్లో అండి ఒకరోజు మోటార్ కాజేశారండి, కరెంట్ మోటార్ పోయింది, మధ్యలో నీళ్ళు తడి ఆగిపోయిందని చెప్పి అతను ఏం చేశాడంటే అండి డీజిల్ ఇంజిన్ పెట్టి తీసుకొచ్చి పెట్టుకున్నాడు. దారుణ విషయం ఏంటంటే అదే మరుసటి రోజు రాత్రి డీజిల్ ఇంజిన్ కూడా కాజేశారు. ఈ ఇంకా రైతులు వ్యవసాయం చేయగలుగుతారండి? ఎందుకంటే అండి ఇక్కడ అక్రమాలకు అరాచకాల అడ్డాగా తయారైందండి జగన్పాలెం పని రోడ్డు. గతంలో కూడా ఇక్కడ పోస్ట్ మార్టం ఒకళ్ళు వచ్చి చనిపోయినందుకు వచ్చి ట్రాక్టర్ తొక్కిస్తున్నారని చెప్పని చేసి పెద్ద కేసు కూడా అయింది అది. ఎందుకంటే నిరంతరం పోలీసు పర్యవేక్షణ అనేది ఉండాలండి. ఇది 4 లైన్స్ నుంచి అండి తెనాలి టౌన్లోకి ఎంటర్ అవ్వకుండా చెంచుపేట వెళ్తానికి షార్ట్ కట్ అండి ఇది. గతంలో అవుటర్ రింగ్ రోడ్ కూడా డిక్లేర్ చేశారు, రోడ్డు కూడా తార్ రోడ్డు వేశారండి. ట్రాఫిక్ చూస్తే కనుక చాలా హెవీగా ఉండేది ఇక్కడ. పగలు ఏదంత ట్రాఫిక్ హెవీగా ఉండదు, రాత్రిపూట తిరిగే మానవ మాత్రమే ఒకటి ఉండడు. ఎందుకంటే అండి ఈ రోడ్డు చీకటి, చిమ్మ చీకటి, ఏం కనపడదు, అరాచక శక్తి అడ్డాగలాగా తయారైంది ఇది. ఎందుకంటే ఆటోలు తీసుకొచ్చి ముందు తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు, అమ్మాయిలు చాలా జరగని దారుణాలు అంటే లేవండి. గతంలో కూడా 2-3 సార్లు జరిగినాయండి. ఇక్కడ వచ్చిన తర్వాత ఏంటంటే ఆడవాళ్ళని కొట్టి నగలను పర్సులు కాజేశారు, పెద్ద సంచలనమైన కేసు అయింది. అప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ రెండో విషయం ఏంటంటే ఇక్కడి నుంచి టిడ్కో అపార్ట్మెంట్ 850 అపార్ట్మెంట్ వెళ్ళే దారి కూడా ఇదే ప్రధాన రహదారి. ఇది కనుక ఉంటే కనుక అక్కడ ఆటోలో వచ్చి ఆ వంతెన మధ్యలో కూర్చొని తాగటం, గంజాయి అండి, గంజాయి తీసుకొచ్చి పబ్లిక్ అమ్ముతున్నారు. అదే ఎదుగుతే కనుక మీదకు వస్తున్నారు గంజాయి మత్తులు. ఏ విధంగా ఇది అవుతామని చెప్పి భయపడాల్సి వస్తుంది రైతులు అనేవాళ్ళు. ఇటు వ్యవసాయం చేసుకుని వాళ్ళతో గొడవ పడతామా? అనేకసార్లు కంప్లైంట్ చేసామండి. ఇక్కడ 2 విద్యుత్ మోటార్లో చోరీ జరిగినాయి, వెంట వెంటనే జరిగినాయి. డాక్టర్ గారు ఇక్కడ నారాయణ స్వామి గారు ఏం చెప్పి డాక్టర్ గారు కన్స్ట్రక్షన్ చేసుకుంటే 16 mm సోలో 25 వరకు కాజేశారండి, 40 అడుగుల సోలో. రాత్రి అయితే అండి అరాచక శక్తులకి అడ్డాగా ఇది రాక్షసాజ్యం అయిపోయిందండి. దీని మీద పోలీసులు కూడా చర్యలు తీసుకుని ఎన్నోసార్లు చెప్పామండి, కానీ పర్యవేక్షణ కొరవడింది. ఎందుకంటే ఏంటి సిబ్బంది మాకు లేరు అని చెప్పి అంటున్నారు. కనీసం ఏంటంటే ఇన్ని కుటుంబాలను ప్రధాన రహదారిలో అవుట్ పోస్ట్ అని ఏర్పాటు చేయాలి, లేదంటే అనేది పెట్రోలింగ్ అయినా సరే చేయాలి. చేసి అరాచకం అడ్డుకుంటే కనుక ఏంటంటే ఇటువంటి జరగకుండా ఉంటాయండి. అదే కనుక దొంగతనం జరిగే అడ్డుకున్నాడంటే వాడి మీద దాడి చేయడానికి వాడు నచ్చేయడానికి కూడా ఏమాత్రం వెనకాడని పరిస్థితి ఉంది. అడుగుతాం ఇక్కడ ఆటోలో గంజా అమ్ముతారు ఏంటి, తాగుతారు ఏంటా అని చెప్పి అంటే నువ్వెవడు అడగటానికి చెప్పి అనే పరిస్థితి ఇంత దారుణంగా ఉందండి. ఆటోలో ఇంకాసేపు ఆగారంటే ఆటోలో వస్తాయి అనమాట, వాళ్ళు తచ్చెట్టాడుతూ ఉంటారు. ఎందుకంటే వెళ్ళే వాళ్ళకి గంజాయి అమ్ముతున్నారు. ఇది దీని మీద గట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నామండి.
ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన, నమ్మకమైన, భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.